ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో Tirupati లో తెలుగుదేశం, జనసేన పార్టీల నాయకులు Tirupati తాతయ్యగుంట గంగమ్మ గుడిలో కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు.
జై గంగమ్మ తల్లి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసే సందర్భంగా Tirupati లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో Tirupati తాతయ్యగుంట గంగమ్మ ఆలయంలో ఆయనకి ఈ రాష్ట్రాన్ని సంతోషంగా పరిపాలించాలి, ఆయనకి గంగమ్మ తల్లి అండలుండాలి, ఆయనకి ఆయన మంత్రివర్గానికి కూటమి అందరికీ కూడా గంగమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలి. ఈ రాష్ట్రం 5 ఏళ్లలో గత ప్రభుత్వం నాశనం చేసేశారు, 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. దాన్ని అన్నీ కూడా తిరిగి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే అది ఒక కూటమికి సంబంధించిన నారా చంద్రబాబు నాయుడికే సాధ్యం. అందుకోలే 164 సీట్లు ఇచ్చిన ప్రజలందరూ కూడా న్యాయం చేయాలి, ఈ రాష్ట్రాన్ని బాగా పరిపాలించాలి, అందరం కూడా సస్యశ్యామలంగా సంతోషంగా ఉండాలని నారా చంద్రబాబు నాయుడికి తగిన గంగమ్మ తల్లి ఆశీర్వాదం ఇవ్వాలి. అతను ఆరోగ్య ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని గంగమ్మ తల్లికి రోజు టెంకాయలు కొట్టడం జరిగింది.
ఈ 5 సంవత్సరాలు కూడా రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోని తెలుగు ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు 2024 ఎన్నికల తర్వాత నారా చంద్రబాబు నాయుడు అనే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను అన్న ఒక్క పదవి కోసం ఈ 5 సంవత్సరాలు ఎంతగా ఎదురు చూశారో ఆ శుభతరుణం ఇప్పుడు జరుగుతూ ఉంది. ఈ 5 సంవత్సరాల్లో కూడా రాష్ట్ర ప్రజల్ని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసి వ్యవస్థలన్నింటినీ కూడా నాశనం చేసి ఈరోజు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెప్తూ ఈ ఉమ్మడి కూటమికి 164 సీట్లు ఇవ్వడం పట్ల రాష్ట్రంలోనే కాదు దేశంలో కాదు ప్రపంచంలోని తెలుగు వారందరూ కూడా తమ సంతోషాన్ని తెలియజేస్తూ ఈరోజు అభివృద్ధి పదంలో నడిపించగలిగిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని కూడా ప్రజలు విశ్వసిస్తున్నారు. వారి విశ్వాసానికి అనుగుణంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తమ మొదటి సంతకాన్ని కూడా ఈరోజు పెట్టబోతున్నారు. అలాగే ఏదైతే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక భయభ్రాంతులకు గురయ్యారు, ఏది ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద, దాన్ని కూడా రద్దు చేయడం పట్ల రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా సంతోషాన్ని తెలియజేస్తున్నారని తెలియజేస్తున్నాం.
రాష్ట్రం 40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఆంధ్రప్రదేశ్ అనేది శిథిలావస్థకు చేరిపోయింది. శిథిలావస్థకు చేరినటువంటి ఆంధ్రప్రదేశ్ని మళ్ళా పునర్నిర్మాణం చేసుకుంటూ రాజధాని కట్టుకోవాలి, పోలవరం నిర్మించుకోవాలి, అదేవిధంగా విభజన చట్టంలో నుండి హామీలన్నీ నెరవేర్చుకోవాలి. దాంతోపాటు 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ అప్పులన్నీ కూడా తీర్చుకోవాలా, రాబోయే తరాల భవిష్యత్తు బాగుండాలా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలా. ఇవన్నీ అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలంటే మోడీ గారి సహకారం కావాలి. దాంతోపాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ దేవస్థానం అయినటువంటి గంగమ్మ తల్లి ఆశీస్సులు, అదేవిధంగా శ్రీవారి ఆశీస్సులు మెండుగా, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా చంద్రబాబు గారికి కల్పించి ఈ రాష్ట్రను ముందుకు తీసుకెళ్లే దాంట్లో ప్రధాన పాత్ర పోషించేదానికి వాళ్ళకి ఆయుస్సు, ఆరోగ్యం, ఐశ్వర్యం కల్పించాలని చెప్పి కూడా ఈరోజు మొక్కులు తీర్చుకోవడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ 5 సంవత్సరాలలో పడిన బాధలు, బందీలన్నీ కూడా వదిలేసి సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పి కూడా అమ్మవారిని ప్రార్థించడం జరిగింది.
ప్రతి ఒక్క మహిళలైతేనేమి, యువతనైతేనేమి, పెద్దలైతేనేమి అందరూ కూడా చాలా సంతోషంగా ఉండడం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు Tirupati తాతయ్యగుంటలో మన గంగమ్మ తల్లిని దర్శించుకొని ఇప్పుడు చేపట్టుతున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముచ్చటగా కూడా ఈరోజు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున మన పెద్దలు గౌరవనీయులు మన పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎంగా కూడా ఎన్నుకోవడం, ఈ ముఖ్యమంత్రి వర్యులు డిప్యూటీ సీఎంలు కూడా మంచి పరిపాలన అందిస్తారనే భావంతో ఎప్పుడు లేని కని విని ఎరగని రీతిలో 164 సీట్లు రావడం చరిత్రలో సృష్టించడం కూడా జరిగిందనేసి కూడా ఈ సందర్భం కూడా మనం అందరూ కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు చూస్తా ఉంటే 6 గ్యారెంటీల పైన ఈరోజు సంతకాలు పెడుతున్నారు. యువతకైతేనేమి, మహిళలకైతేనేమి, మహిళలకు ఉచిత బస్సు అయితేనేమి, అన్ని ఇది కూడా చూస్తూ ఉంటే చాలా ఇది ఇంకా రాబోయే రోజుల్లో చిరస్థాయిగా ఈ యొక్క కూటమి కొనసాగుతుందనేసి కూడా ఈ సందర్భంగా కూడా మీకు అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చేపట్టబోయే పదవి బాధ్యతలు 24 మంది మినిస్టర్లు అందరూ కూడా ప్రజల్ని ఉద్దేశించుకొని, ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని, యువతను దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా మంచి చేయాలా, మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఈ గంగమ్మ తల్లిని వేడుకొని ఈ సభాముఖంగా ఇక్కడికి అందరికి కూడా విచ్చేసి మేము అందరూ కూడా చేయడం జరిగింది. అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం.